హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలోని N ten road దగ్గర ఉన్నాము. ప్రస్తుతం ఈ యొక్క N ten రోడ్డుకి సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఈ యొక్క N ten రోడ్డుకి సంబంధించి ఆర్వీఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా గడ్డర్లు అండి. అక్కడ ఏంటంటే మనకు ఈ యొక్క N ten రోడ్డుకి సంబంధించి ఫ్రంట్ పాలవాగు అయితే ప్రవహిస్తుంది అనమాట. దానికోసం అక్కడ బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. దానికి సంబంధించి గడ్డర్లు అవన్నీ కూడా ఇక్కడే క్రియ తయారు చేసుకున్నారు అనమాట. ఈ ప్లేస్లోనే అక్కడ బ్రిడ్జ్ వర్క్ అయితే జరుగుతున్నాయండి. అక్కడ జేసీబీ వర్క్ చేస్తుంది చూడండి. అక్కడైతే బ్రిడ్జ్ వర్క్ అయితే జరుగుతున్నాయి. మీకు గత వీడియో పెట్టినప్పుడు ఏంటంటే అప్పుడు జస్ట్ మనకు యొక్క ఫౌండేషన్ పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఇక్కడంతా ఇప్పుడు ఐరన్ రాడ్ కటింగ్స్ అవి అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చండి ఐరన్ రాడ్ కటింగ్స్ ఎలా జరుగుతున్నాయో. అంత పెద్ద ఐరన్ రాడ్ సింపుల్గా అలా కట్ చేసి పడేస్తున్నారు. ఈ పాలవాగండి. ఇది ఎగ్జాక్ట్గా మనకు assembly iconic towers assembly touch చేసుకుంటే అయితే వస్తుంది. ఈ యొక్క పాలవాగు సంబంధించి కూడా డీప్ తవ్వకాలు అయితే జరుగుతున్నాయి చూడొచ్చు. ఇక పాలవాగు కోసం ఇక్కడ ప్రవహిస్తుంది కాబట్టి ఈ యొక్క N ten రోడ్డుకి సంబంధించి బ్రిడ్జ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. రీసెంట్గానే దీనికి సంబంధించి ఫైలింగ్ వర్క్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. మీరు చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పిల్లర్స్ అండి, ఫైలింగ్స్ కంప్లీట్ చేసుకున్నారు. అవతల వైపు యువతల వైపు ఈ విధంగా ఐరన్ రాడ్ ఇన్స్టాల్ చేసుకొని రాఫ్టింగ్ చేసుకుంటారండి. చేసుకున్న తర్వాత ఏంటంటే ఈ యొక్క దిమ్మలు అవి ఇంత గడ్డలు చూపించాను కదా, అదైతే వీటి మీద ఇన్స్టాల్ చేసుకుంటారు.
చూడొచ్చండి ఇక్కడ నుంచి విజువల్స్. రెండు వైపులా కూడా ఈ యొక్క డ్రైనేజ్ సంబంధించిన వర్క్ చూడండి, ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోయి ఉన్నారు. మిడిల్ ఏంటంటే జస్ట్ ఈ యొక్క మ్యాన్ హోల్కి సంబంధించిన వర్క్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ పవర్ డక్ట్స్ సంబంధించిన వర్క్స్ కూడా కంప్లీట్ చేసేసుకున్నారు చూడండి. ఇప్పుడు అక్కడ వాటర్ లాగా ఉన్నారు చూడండి, అదంతా కూడా ఈ యొక్క పవర్ డక్ట్స్ సంబంధించిన వర్క్స్ అండి మిడిల్లో. అలాగే ప్రస్తుతం ఏంటంటే ఇక్కడ కొంతవరకు ఈ యొక్క డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్ కూడా ఫ్రంట్ అయితే జరుగుతున్నాయి. ఈ యొక్క ఎన్ టెన్ రోడ్డుకి సంబంధించి ఆర్వీఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే వర్క్ చేస్తున్నారండి. దాదాపుగా పదహారు పాయింట్ మూడు ఒకటి ఒకటి కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇది ఉద్దండరాయనపాలెం నుంచి నిడమర్రు వరకు అయితే ఉంటుందండి. ఎగ్జాక్ట్గా మనకు ఉద్దండరాయనపాలెం దగ్గరే ఈ యొక్క క్వాంటమ్ వ్యాలీకి సంబంధించిన బిల్డింగ్ అని అక్కడే రాబోతుంది. అలాగే అన్ని బ్యాంక్స్ కూడా ఈ యొక్క ఉద్దండరాయనపాలెం దగ్గర అయితే ఉంటుందండి. రీసెంట్గానే మనకు ఈ యొక్క క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి భూమి పూజ కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క ఎన్ టెన్ రోడ్డు సంబంధించిన విషయానికి వస్తే ఏంటంటే మొత్తం కూడా డ్రైనేజ్ సంబంధించి ఇదంతా కూడా క్లియర్ అయిపోయింది కాబట్టి మొత్తం మట్టిని అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నారు చూడొచ్చు. ఒకవైపు అయితే కొంతవరకు కంప్లీట్ అయింది, ఇటువైపు అయితే ఈ యొక్క డ్రైనేజ్ సంబంధించిన మ్యాన్ హోల్స్ అయితే బ్యాలెన్స్ ఉందండి, రిమైనింగ్ కంప్లీట్ అయినాయి. అలాగే పవర్ డక్స్ కోసం మిడిల్లో కట్టుకున్నట్టు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫినిషింగ్ చేసుకున్నారనమాట. ఇటు సైడ్ అయితే కొంచెం ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. చూడొచ్చు ఎన్ని జేసీబీ వర్క్ చేస్తున్నారు చూడండి. ఇవన్నీ కూడా హెవీ హెవీగా ఈ యొక్క డ్రైనేజ్ కోసం కూడా హెవీగా తవ్వుకుంటున్నారండి, చాలా లోతుగా అయితే తవ్వుకుంటున్నారు. మళ్ళీ ఇటు సైడ్ నుంచి కొంత ఒక ఫిఫ్టీ మీటర్స్ గ్యాప్ ఉందన్నమాట. అలాగే మిడిల్ ఇటు సైడ్ అంతా కూడా యొక్క డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్తో పాటు ఇది ఎగ్జాక్ట్గా మనకు విట్టేపి పక్కనే ఉందండి. ఇక్కడ రోడ్ లెవెల్ మిడిల్లో ఏదైతే రోడ్ ఉంటుందో ఆ రోడ్ని అయితే కంకర్ చిప్స్ అవన్నీ కూడా వేసుకొని వచ్చి ఒక లెవెల్కి అయితే తీసుకుని వచ్చి పెట్టున్నారనమాట చూడొచ్చు. అలాగే ఇక్కడ రోడ్ రోలర్ కానీ ఇవన్నీ కూడా వర్క్ చేస్తున్నాయి. అక్కడ ఎదురుగా కనిపిస్తున్న బిల్డింగ్స్ ఇక విట్టేపి అండి. ఇదంతా రోడ్ స్టేజ్ అనమాట. కంకర కిందంతా కూడా గ్రావెల్ అవన్నీ కూడా వేసుకొని ప్రస్తుతం ఇప్పుడు కంకర్ చిప్స్ అవన్నీ కూడా వేసుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మిక్స్ మిక్స్డ్ కంకర్ చిప్స్ అంటే సిమెంట్ కంకర రాళ్ళు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక లేయర్గా కంకర రాళ్ళు వేసుకున్న తర్వాత వాటి మీద ఇక్కడ మిక్స్డ్ చిప్స్ అవన్నీ కూడా వేసుకుంటున్నారు కంకర రాళ్ళకి సంబంధించి చూడొచ్చు. అది మనకి ఎగ్జాక్ట్గా ఈ ఎయిట్ రోడ్ అండి. అది ఈ ఎయిట్ రోడ్ అనేది మనకు ఈ యొక్క విట్టేపి ఫ్రంట్ అయితే రావడం జరుగుతుంది. ఏదైతే ఈ యొక్క ఎన్ టెన్ రోడ్ ఉందో అంతా కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఏంటంటే కొంత భాగం మీరు చూశారు కదా, అంటే డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్, అలాగే పవర్ డక్ట్స్ సంబంధించిన వర్క్స్, అలాగే కొంతవరకు ఏంటంటే ఒక వన్ కిలోమీటర్ వరకు రోడ్ వేసుకోవడానికి ఒక వేలాగైతే రెడీ చేసి అయితే పెట్టుకున్నారండి. మీరు చూడొచ్చు అవతల వైపు కూడా ఎలా జరుగుతుందో వర్క్స్. అది ఈ ఈ ఎయిట్ ఎన్ టెన్ జంక్షన్ అయితే అవుతుందండి ఇది. ఆ బిల్డింగ్స్ అన్ని కూడా విట్టేపి అనమాట. ఏ విధంగా జరుగుతుంది అంటే ఇక్కడ నుంచి చూసుకోవచ్చు మీరు విజువల్స్ అయితే.
ఇటు సైడ్ ఉన్న పైప్స్ అన్ని ఉన్నాయి కదండి, అవి ఏంటంటే అండర్ గ్రౌండ్ పవర్ సంబంధించిన పైప్స్ అనమాట. అవన్నీ కూడా అవి కూడా ఇక్కడైతే అన్లోడ్ చేసేది పెట్టుకున్నారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మీరు చూసే వర్క్ వచ్చేసి ఈ యొక్క E six N eight sorry E six N ten road అండి. ఇది అటుపక్క వెళ్ళేది ఈ సిక్స్ రోడ్ అనమాట. ఎగ్జాక్ట్ దీనికి హండ్రెడ్ మీటర్స్ ఫ్రంట్ వెళ్తే ప్రస్తుతం సీఎం గారి కొత్త హౌస్ అయితే కడుతున్నారు. ఇవన్నీ కూడా పవర్ డక్స్ సంబంధించిన వర్క్స్. అలాగే రెండు వైపులా మ్యాన్ హోల్స్ తప్ప రిమైనింగ్ డ్రైనేజ్ సంబంధించి ఏంటంటే అదైతే కట్టుకున్నారండి. అక్కడ కనిపిస్తుంది కదా దారిలాగా, అదేంటంటే ఈ సిక్స్ రోడ్ అనమాట. ఈ సిక్స్ రోడ్డు ఇటువైపు అంతా కూడా తారు అయితే వేసేస్తున్నారు. అలాగే ఇటువైపు మిడిల్లో ఏదైతే బీఆర్టీ రోడ్డు ఉందో వాటి వరకు తారు వేసి అయితే కంప్లీట్ చేసుకో ఉన్నారు. ఈ యొక్క ఈ సిక్స్ రోడ్ అనేది సీఎం గారి ఇంటి ముందు నుంచి అయితే వెళ్ళడం జరుగుతుందండి. ప్రస్తుతం అయితే ఎన్ టెన్ రోడ్డుకి సంబంధించిన వర్క్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. మీరు అక్కడ చూస్తున్నారు కదండి, అది విట్టి ఏపీ అనమాట. ఎగ్జాక్ట్ దాని పక్కనే ఈ యొక్క ఎన్ టెన్ రోడ్డుకి సంబంధించి అంటే ఒక రోడ్డు వేయడానికి అయితే రెడీ చేసి పెట్టుకున్నారు. కిందంతా కూడా కంకర చిప్స్ అవన్నీ కూడా వేసేసుకొని ఇక్కడ సిమెంట్ కంకర చిప్స్ అవన్నీ మిక్స్డ్ అయితే వేసుకున్నారు. ఇంకా వీధి మీద తారు అయితే వేసుకోవాలన్నమాట. ఈ మిక్స్డ్ కంకర చిప్స్ అండి, సిమెంట్ కంకర రాళ్ళు ఇటు పక్క ఒక లేయర్గా చేసేస్తున్నారు. సో చూడొచ్చండి, ఇవన్నీ కూడా కంప చూడొచ్చండి, ఇక్కడ కంకర చిప్స్ అనమాట. అవి మిక్స్డ్ అనమాట, సిమెంట్ కంకర చిప్స్ అవన్నీ కూడా ఇక్కడ ఒక లేయర్ హైట్ అయితే వేసేస్తున్నారు. ఆ లేయర్ కోసం అయితే మొత్తం ఇక్కడైతే రెడీ చేసుకుంటే అక్కడ మిషనరీ ఉంది కదా, సో అదంతా కూడా పోసుకుంటూ వస్తున్నారు నీట్గా. చూడొచ్చు, వాటర్ అవన్నీ కూడా నీట్గా పోసేసుకున్నారు. ఇది ఏంటంటే ఒక వే ఒక పైకి అయితే ఒక లేయర్గా వేసేస్తారు. ఇంకా దీని మీద ఏంటంటే ఇంకా తారైతే త్రీ లేయర్గా వేస్తారండి. ఇదండి చూసారు కదా, ప్రస్తుతం ఈ యొక్క ఎన్ టెన్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అయితే ఈ స్టేటస్లో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.